ఇది ఎక్కడో అనుకుంటున్నారా మీరు? ఫ్రెండ్స్, మరి మీరు గుట్టపైకి వెళ్ళడానికి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు గట్టు మల్లికార్జున స్వామి దేవాలయాన్ని చూడడానికి వెళ్తున్నాము. మరి ఈ ఆలయము ఎప్పుడు నిర్మించారు, ఆ గట్టు మల్లికార్జున స్వామి ఆలయం హిస్టరీ మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. వేలవతి అనే ఒక భక్తురాలు ఈ గుట్టపైన స్వామి మూర్తిని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉండేది. ఆ సమయంలో కౌరవ పాండవులు వనవాసం నిమిత్తం వాళ్ళు అరణ్యవాసం చేస్తూ ఈ గుట్టపైకి వచ్చి చాలా రోజులు ఈ విగ్రహానికి వారు కూడా పూజ చేసుకోవడం జరిగింది. దినదినాభివృద్ధి ఇక్కడ ఈ ఆలయానికి, ఈ గుట్టకి వేలాల అనే పేరు కూడా వచ్చింది. ఫ్రెండ్స్, మరింత విశేషాలతో ముందు ముందు చూస్తూనే. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుట్ట పైనున్న వేలాల గట్టు మల్లన్న స్వామి స్వయంభు ఆలయానికి చేరుకున్నాం ఫైనల్గా. హరహర మహదేవ శంభో శంకర. మరి ఇప్పుడు మనం గుట్ట పైనున్న వేలాల మల్లన్న, గట్టు మల్లన్న స్వయంభు శ్రీ మల్లికార్జున స్వామి తెలంగాణలోనే అతి ప్రాముఖ్యమైన దేవాలయం. మరి గుట్ట పైన ఉన్న ఈ దేవాలయం ఇప్పుడు మనం విజిట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. గట్టు మల్లన్న దేవాలయము వేలాల గుట్ట పైన ఉన్న ఈ ఆలయంలోకి మనం ఇప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఓం నమ శివాయ. అనుమతి తీసుకొని ఆ తర్వాత మనం శివయ్య దగ్గరికి వెళ్దాం. ఎంతో పవిత్రమైన ఈ గుహలో మరి స్వయంభుగా వెలిసిన ఆ శివయ్యని మరి మల్లికార్జున స్వామిగా పిలుస్తారు, గట్టు మల్లన్నగా పిలుస్తారు. మరి తెలంగాణలోనే స్వయంభూ దేవుడిగా ఎక్కడెక్కడి ప్రాంతాల నుండి వచ్చి భక్తులు ఇక్కడ ఎంతో వైభవంగా స్వామివారిని దర్శనం చేసుకుని పూజలు అర్పిస్తూ ఉంటారు. మరి ఈ గుహలో మహిమాన్వితమైన భగవత్ శక్తి దాగి ఉందని స్థల పురాణం ప్రకారం భక్తుల నమ్మకం. మరి ఈ ఆలయాన్ని మీరు చూస్తూనే ఉండండి మరికొన్ని విశేషాలతో. చూడండి ఫ్రెండ్స్, స్వయంభూగా వెలిసిన ఆ ఈశ్వరుడు, ఆ మల్లికార్జున స్వామి తనకి సాక్షాత్తు సూర్యకిరణాలు, మరి ఉదయం సూర్యకిరణాలు ఆ లింగంపై పడి ఆ లింగరూపుడు శివయ్య ఎంతో శక్తివంతంగా తయారయ్యి భక్తులకి ఆ శక్తిని ప్రసాదిస్తూ మరి నేనున్నాను మీకు తోడు అంటూ ఆ శివయ్య భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఈ గుట్ట పైన ఉన్న ఇంత పెద్ద రాతి బండలో మరి ఎప్పుడు 365 రోజులు ఆ శివయ్య కోసము ఆ గంగాదేవి ఇక్కడ ఉద్భవిస్తూనే ఉంటుందండి. మరి ఈ గంగ నీళ్లు ఇక్కడికి వచ్చిన భక్తులందరూ తీర్థంలా తీసుకోవడము, తలపైన చల్లుకోవడము, కళ్ళు కద్దుకోవడం ఇవి.
ఓం నమ శివాయ.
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 మరి తలపై గంగమ్మ నుంచుకున్న శివయ్య మరి తన తలపైన ఎలా రాతిలోంచి నీరు ఉద్భవిస్తూ మరి ఆ శివయ్యకి ఇలా కాలువలా పారుతూ మనకు ఎలా కనిపిస్తుందో ప్రత్యక్షంగా ఈ ఆలయంలో మీరు చూడవచ్చు. ఓం నమ శివాయ. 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 గట్టు మల్లన్న దేవాలయం వేలాల గుట్టపైన స్వయంభూగా వెలిసిన ఈ ఆలయం ఎంతో మహిమాన్విత గల ఆలయము. మరి మీరు చూడే స్వయంభూగా వెలిసిన తెలంగాణలోని గోదావరి సమీపంలో మంథనికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం ఎంతో మహిమాన్విత గల ఆలయం అని ఇక్కడ స్థల పురాణం ప్రకారం భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎక్కడో అనుకుంటున్నారా మీరు? మరి మీరు వీక్షించండి. గుట్ట లోపల ఉన్న ఈ రంధ్రం స్వయంభూగా వెలువడ్డ ఆ శివయ్య కోసము ఆ సూర్యుడు భగవానుడు తన కిరణాలని భగవంతునికి అర్పించడానికి భక్తులు ఇక్కడికి వచ్చి ఆ గుహలోని నీటిని తీర్థంలాగా కూడా వారి ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. మరి మీరు చూస్తున్న దృశ్యము, ఒక భక్తుడు ఎంతో భక్తి భావంతో ఈ ఆలయానికి వచ్చి మేము చూస్తుండగానే ఆ స్వామివారిని దర్శించుకొని మరి వారి ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యుల కోసం వారు తీర్థంలా బాటిల్లో కూడా ఆ గంగమ్మని తీసుకెళ్తున్నారు. మరి మీరు చూస్తున్నారు కదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పిల్లలు కూడా ఎంతో భక్తిభావంతో ఈ ఆలయంలోని దేవుణ్ణి నమ్మి మరి దేవుడి తీర్థం ఒక బాటిల్లో ఆ స్వామివారి దగ్గర ఉన్న పసుపు కుంకుమ వారి కుటుంబ సభ్యుల కోసము ఎంతో భక్తిభావంతో భక్తితో నమ్ముతూ ఈ ఆలయం నుంచి తీసుకువెళ్ళ. ఫ్రెండ్స్, మరి ఇప్పటి వరకు వేలాల గట్టు మల్లన్న ఆలయం మీరు చూశారు కదూ. మరి వేలాల ఊరి లోపల ఉన్న ఆలయాన్ని మీరు ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో చూడబోతున్నారు. Please like, share, subscribe.